అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఏడవ తరగతి telugu పాఠ్యపుస్తకం చివర్లో ఇచ్చినటువంటి కొంత పట్టికల సమాచారం ఉంది. దాని గురించినటువంటి వివరణ తెలియజేస్తాను. ఇది ముఖ్యమైనదేనా అని అంటే చాలా ముఖ్యమైనదనే చెప్పుకోవచ్చు. గత టెట్లో కానీ డిఎస్సిలో కానీ, టెట్ మరియు dsc రెండింటిలో కూడా అనేక సందర్భాల్లో అడిగినటువంటిది. నేను గతంలో ఒక దీనికి పూర్వం గతంలో ఒక వీడియో చేశాను, తొలి telugu అనేటువంటి ఒక అంశాన్ని. ఆ తొలి telugu అనేటువంటి దానిలో ఆ తొలి telugu నవలేమిటి, తొలి telugu యాత్రా గ్రంథం ఏమిటి, తొలి telugu జీవిత చరిత్ర, ఎట్లాగా తొలి telugu అనేటువంటి తొలి telugu యక్షగానం ఏమిటి, తొలి telugu అచ్చతెనుగు కావ్యం ఏమిటి, అట్లా దీని మీద సుమారుగా అప్పుడు ఒక తొమ్మిది పది ప్రశ్నలు గతంలో అడగటం జరిగింది. వాటిని నేను తొలి telugu అనే పేరుతోనే ఒక వీడియో చేశాను. అలాగనే దాని తర్వాత మనకి teluguలో జ్ఞానపీఠ పురస్కారం పొందినటువంటి, teluguలో జ్ఞానపీఠ పురస్కారం అనేటువంటి అంశంతో ముగ్గురు ఉన్నారు. teluguలో జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందిన వారు ముగ్గురు ఉన్నారు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు, అలాగనే సినారే గారు, సి నారాయణ రెడ్డి గారు విశ్వంబర కావ్యానికి, భరద్వాజ రావూరు భరద్వాజ గారు పాకుడు రాళ్ళు నవలకి, విశ్వనాథ గారు అయితేనేమో రామాయణ కల్పవృక్షం. సరే, దానికి సంబంధించి కూడా గతంలో చాలా సందర్భాల్లో టెట్లు అడిగాడు. దాన్ని ఒక వీడియో చేశాను. మిగిలిన అంశాలు నేను తర్వాత చెప్తాను అన్నాను, తర్వాత కుదరలేదు. ఈ రెండు వీడియోలు గతంలో చేశాను, రెండు అడిగినటువంటివే. దీని తర్వాత మొన్న ఈ మధ్య దినోత్సవాలకు సంబంధించి ఒకటి చేశాను అనమాట. ఏది నేను చెప్తుంది ఈ వీడియోలన్నీ ఇప్పుడు చెప్పిన మూడు కూడా ఏడవ తరగతి పాఠ్యపుస్తకం చివరిలో లాస్ట్ పేజీకి అటు ఇటు ఇచ్చినటువంటివి అన్నమాట. చివరి రెండు పేజీల్లో ఉన్నటువంటి పట్టికలు. దీని నుంచి కూడా సుమారుగా ఒక ఐదు ఆరు ప్రశ్నలు, ఆరు ప్రశ్నలు దాకా అడిగాడు. నేను ఇది వివరించి టాపిక్ పూర్వ ప్రశ్నలు కూడా వివరించాను ప్రతిదానికి. అలాగనే ఏది గతంలో వచ్చినవని చెప్పి నేను అవకాశం ఉంటే ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే మొదటి కామెంట్గా పిన్ చేసి నేను ఈ వీటి లింకులు పెడతాను. ఒకసారి పరిశీలించాలనుకుంటే చూడండి, చూస్తే అవసరం లేదు. ముఖ్యమైనది ఆ విభాగానికి చెందినటువంటిదే ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి త్రికరణములు, చతుర్వేదములు, పంచగంగలు, వేదాంగములు. వేదాంగములు కూడా గత డిఎస్సిలోనే అడిగాడండి. వేదాంగములు గత డిఎస్సిలో వేదాంగములు ఎట్లా అడిగాడంటే, ఈ ఆరిటిలో తారుమారు చేసి అడిగాడు, సరైనటువంటి క్రమాన్ని గుర్తించండి అని telugu పండిట్లకి. ఇవి telugu పండిట్లని కాదు, అంటే వాస్తవానికి ఎస్జిటి అయితేనేమో మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి అంటే ఏడో తరగతి ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్లు అయితేనేమో ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఏడో తరగతి ఉంటుంది. కాబట్టి ఇరువురికి ఇది ఉపయుక్తమే. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సిలబస్ ఇది, తెలంగాణకైతే అవసరం లేదండి. ఒకసారి వీటి గురించిన చిన్న వివరణ పరిశీలిద్దాం. సంక్షిప్త వీడియోని నేను ఎక్కువ పొడిగించను. త్రికరణములు పేరులోనే ఉంది. త్రికరణములు అంటే మూడు అని అర్థం. త్రికరణములు మనకి పాఠ్య మనకి సినిమాల్లో కూడా ఇది వస్తుంది, త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తానని. త్రికరణములు అంటే మూడు. ఒకటి మనస్సు, వాక్కు, కర్మ. వీటిల్లో మనం ఇంచుమించుగా సీరియల్ గుర్తుపెట్టుకోవాలంటే క్రమం గుర్తుపెట్టుకోవాలి, ఏమిటనేటువంటివి కూడా గమనించాలి. ఈ క్రింది వానిలో త్రికరణములుగా చెప్పబడనిది అని నాలుగు ఆప్షన్లు ఇచ్చి మూడు ఇవి ఉండొచ్చు, ఒకటి లేనిది ఇవ్వచ్చు. అందువల్ల జాగ్రత్తగా గమనించండి. మీకు ఇంకా మీకు అవగాహన కావాలంటే మొద్దు గుర్తు ఏంటంటే హావభావాలు అన్నమాట. త్రికరణము మనస్సు, వాక్కు, కర్మ అంటే చెయ్యి అనమాట. అంటే పని, కర్మ అంటే పని అని అర్థం. అంటే మనసు ఏది మా మనసు ఏది ఆలోచిస్తుందో అది మాట ద్వారా వస్తుంది, అది క్రియ రూపం దాలుస్తుంది, క్రియారూపం. కాబట్టి మనసు, వాక్కు, కర్మ గుర్తుపెట్టుకోండి. మనసు, వాక్కు, కర్మ వరుస అన్నమాట. సరే, చతుర్వేదములు పేరులోనే ఉంది, నాలుగు వేదములు చతుర్వేదములు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, నాలుగు వేదములు. క్రమం గుర్తుపెట్టుకోవాలి. మనకి సహజంగా మామూలు సందర్భంలో మనకెందుకు తెలియదు ఋగ్వేదం, యజుర్వేదం అని అంటూ ఉంటాం. కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి ఈ నాలుగింటినే అటు ఇటు తారుమారు చేసి ఇస్తే మాత్రం అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. దీనికి ఒక చిన్న కోడ్ కూడా వీలైతే కోడ్ చెప్పుకుందాం వీటన్నిటికీ, దీనికైతే అవసరం లేదులేండి. ఋగ్వేదం ఇది అత్యంత ప్రాచీనమైనటువంటి వేదాలన్నిటిలోకెల్లా ప్రాచీనమైన వేదం ఋగ్వేదం. యజుర్వేదం, యజుర్వేదం వచ్చేసరికి యజ్ఞయాగాదులను గురించి తెలియచేసేటువంటిదిగా చెప్తారు. సామవేదం ఇది సంగీతం ప్రస్తావన కలిగినటువంటిది, సంగీత ప్రస్తావన సామవేద మనకు పాటల్లో కూడా ఉంటుంది సామవేదం. సామవేదం అనేటువంటిది సంగీత ప్రస్తావన కలిగినటువంటి వేదం. అథర్వణ వేదం, అథర్వణ వచ్చేసరికి మంత్రం అలాగనే తంత్రం వీటికి సంబంధించింది. మరియు మరి ముఖ్యంగా వైద్యానికి సంబంధించింది అనమాట. వైద్య ప్రస్తావన కలిగినటువంటి వేదం అథర్వణ వేదం. అయితే మనకేమి ఆ విధానంలో ఏమి అడగలండి, మనకిచ్చిన పాఠ్యపుస్తకంలో పట్టికలో మాత్రం నాలుగు ప్రాథమిక విజ్ఞానము లేదా ప్రాథమిక సమాచారం అనిచ్చి తెలుసుకోవాల్సిన పట్టికలు పట్టికలుగా ఇచ్చేశాడు అంతే. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదము, అథర్వణ వేదము. మనకి దీనికి మొద్దు గుర్తుగా ఏం పెట్టుకోవచ్చు అంటే ఋషి వంటి వైఎస్ఆర్ అని పెట్టుకోవచ్చు. ఒకసారి చూడండి, నేను రాస్తాను. ఋషి వంటి వైఎస్ఆర్ తెలుసు కదండి, వైఎస్ఆర్, ఋషి వంటి వైఎస్ఆర్. ఇది కోడ్ అనమాట, మనం గుర్తుపెట్టుకోవాల్సిన కోడ్. ఋషి వంటి వైఎస్ఆర్. ఋగ్వేదము వై యజుర్వేదము, ఎస్ సామవేదము, ఆర్ అంటే అథర్వణ వేదము. ఋషి వంటి వైఎస్ఆర్. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఇది కోడ్ కూడా మనకు అంత తెలిసిపోతుంది. ఋషి వంటి వైఎస్ఆర్, వైఎస్ఆర్ ఋషి వంటి వాడు వైఎస్ఆర్ అని అర్థం అనమాట. ఋషి వంటి వైఎస్ఆర్ అంటే నాలుగు వరుస క్రమం వస్తుంది. కొంచెం ఏదన్నా తెలుసుకోవాలనుకుంటే telugu పండిట్లు ప్రాచీనమైంది, సంగీత ప్రస్తావన కలిగింది, వైద్య ప్రస్తావన ఆయుర్వేదానికి సంబంధించి అనమాట. ఆయుర్వేదానికి సంబంధించిన విధానం అథర్వణ వేదంలో ఉంటుందన్నమాట. మంత్రతంత్రాలకు సంబంధించి, ఇది యజ్ఞయాగాదులకు సంబంధించి. అది కొంత సంక్షిప్త సమాచారం. తర్వాత పంచగంగలు, పేరు పేరులోనే ఉంది కదా, పంచ ఐదు అనమాట. ఈ ఈ ఐదింటిని పుణ్య పుణ్య జలాలుగా భావిస్తారు. ఐదు కూడా పుష్కర నదులే, గమనించండి. గంగా, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి ఐదు కూడా పుష్కర నదులే. ఐదు కూడా వాటిల్లో స్నానం ఆచరించడం పవిత్రంగా భావిస్తారు ఆ పంచగంగలకు సంబంధించినటువంటి ఐదింటిని. ఐదింటిలో ఒక మొదటిది గంగా, గంగా నది తప్ప మిగిలిన నాలుగు దక్షిణ భారతదేశంలో ప్రవహించే నదులు, ఒక్కటే ఉత్తర భారతదేశానికి సంబంధించి, అంటే ఉత్తర భారతదేశంలో ప్రవహించే నది. మామూలుగా వీటికి సంబంధించిన ఒక ప్రాచీన ఒక శ్లోకం కూడా ఉంది. కావేరి తుంగభద్రాచ కృష్ణవేణీచ గౌతమి భాగీరథీచ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత అని ఒక శ్లోకం ఉంది. దాని ప్రకారం చూస్తే మార్పు వస్తుంది అనమాట. మొదట కావేరి వస్తుంది, కావేరి తుంగభద్రాచ కృష్ణవేణి. కావేరి మొదట వస్తుంది, తుంగభద్ర వస్తుంది, తర్వాత కృష్ణవేణి వస్తుంది, గోదావరి వచ్చి తర్వాత భా భాగీరథి అంటే గంగా నది, తర్వాత గంగ వస్తుంది. కానీ మనకు పాఠ్యపుస్తకంలో ఇచ్చినంత సీరియల్ మాత్రం క్రమాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి దీనికి మారు పేర్లు కూడా చూడండి. గంగా నదికి భాగీరథి అని పేరు, ఇదొకటి గమనించండి, భాగీరథి నది అంటారు. కృష్ణానది, గోదావరి, తుంగభద్ర అనేటువంటివి మనకి ఎనిమిదో తరగతి పాఠ్యపుస్తకంలో మొదటి పాఠం ఉంది, ఆంధ్ర వైభవం అని, పాడరావో telugu వాడ పాడరా అనేటువంటి దాంట్లో మనకు ఒక చరణం వస్తుంది. యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చడి గౌతమీ నది అంటారు గోదావరిని. మనకి ముఖ్యమైనది, గతంలో అడిగినట్లు కూడా ఆలోచన నాకు, గౌతమీ నది అంటారు. యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చడి గౌతమీ నది, కోహినూరును కురులు సందున ముడిచి కులికిన కృష్ణవేణి, కొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర అంటూ నదులు ప్రస్తావన తెస్తాడు ఒక చరణంలో. గుర్తుంచుకోండి, గోదావరికి గౌతమీ నది అని పేరు, గంగా నదికి భాగీరథి నది అని పేరు. అంటే భగీరథుడు భూమి మీదకు తీసుకొచ్చాడు కాబట్టి ఆయన పేరుతో అనమాట. ఈ పంచగంగలకు సంబంధించి క్రమాన్ని గుర్తుపెట్టుకోవటానికి ఒక చిన్న కోడ్ చెప్తాను చూడండి. పేరే రాద్దాం. పేరేమిటి? పంచగంగలు. పంచగంగలకు పంచగంగలకు వరి తుంగ వేరవుతాయి. ఇది కోడు. పంచగంగలకు వరి తుంగ వేరవుతాయి. వరి అంటే తెలుసు మనకు, దక్షిణ భారతదేశంలో పండేటువంటి ప్రధానమైన పంట, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన పంట వరి. తుంగ అంటే వరిలోనే మొలిచేటువంటి కలుపు మొక్కలని, ఒక రకమైనటువంటి కలుపు జాతికి చెందినటువంటి దాన్ని తుంగ అంటారు. తుంగ వరిలోనే పెరుగుతుంది, దాన్ని తీసివేస్తారనమాట. దాన్ని కలుపు తీయటం అంటారు. తుంగ మీరు వినే ఉంటారు, గడ్డి జాతికి చెందినటువంటిది అనమాట. వరి తుంగ అంటే పంచగంగలకు పంచగంగలు ప్రవహిస్తే వరి తుంగ వేరవుతాయి. కోడు అర్థం చేసుకోండి. మనకిప్పుడు క్రమం ఎట్లాగో చూద్దామండి. గంగా, గంగా నది, దాన్నే మనం భాగీరథి నది అన్నాం, గంగా నది. కు అంటే కృష్ణా నది, గుర్తుపెట్టుకోండి. పంచగంగలకు గంగ అంటే గంగా నది, కు అంటే కృష్ణవేణి, వరి అంటే గోదావరి, తుంగ అంటే తుంగభద్ర. వేరవుతాయి, వేరవుతాయి, రౌ అంటే ఇదనమాట కావేరి, వేరవుతాయి కావేరి. అట్లా ఐదింటిని ఆ క్రమంలో గుర్తుపెట్టుకోవచ్చు. పంచగంగలకు వరి తుంగ వేరవుతాయి. సరే, మనకి దానికోసమేలండి. తర్వాత వేదాంగములు, ఇది చాలా చాలా ముఖ్యమైంది. వేదాంగములు అనేటువంటిది ఎందుకు ముఖ్యమైందంటే గత డిఎస్సిలో దీని మీద ప్రశ్న అడిగాడు telugu పండిట్లని. telugu పండిట్లని అడిగాడు కాబట్టి ఎస్జిటి వారిని అడగదు అని అనుకోవడానికి వీలేదు. ఇందాక చెప్పాను కదా, ఇరువురికి ఏడో తరగతి మధ్యస్థంగా ఉంటుంది. ఇంకో ప్రశ్న మొన్న అడిగిన దాంట్లో ఏమో సరైన క్రమాన్ని అమర్చండి అన్నాడు, అంటే వరుస విధానాన్ని అమర్చమన్నాడు. కానీ నేను కొద్ది రోజుల క్రితం ఏపీ ఆర్సెట్ రాశాను, రీసెర్చ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే పిహెచ్డి, పార్ట్ టైం పిహెచ్డికి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడితే అది ఒకటి రాశాను. దానిలో ఏమని ప్రశ్న అడిగాడంటే వేదాంగములు ఎన్ని అన్నాడు. నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు అట్లా ఇచ్చాడు అనమాట. వేదాంగములు ఎన్ని అన్నాడు. నాకు తెలిసి ఇది ఈసారి కూడా రాబోయే టెట్ మీద కూడా ఇది వస్తుందేమోనని నా ఉద్దేశం, ఎందుకంటే గతంలో అడిగాడు కాబట్టి. మనం ఒకసారి ఈ క్రమం గుర్తుపెట్టుకునేదాన్ని తెలుసుకోవాలి, ఎన్ని అనేది కూడా తెలుసుకోవాలి. ఎన్ని అంటే ఆరు. సహజంగా చూడండి, ఇక్కడేమో వేదాలు అన్నాడు, చతుర్వేదములు, ఇవి వేదాలు, ఇవి వచ్చేసరికి వేదాంగములు. ఈ వేదాలను తెలుసుకోవటానికి ఉపయుక్తమయ్యేటువంటి గ్రంథాలే వేదాంగములు. జాగ్రత్త, వేదములను గురించి తెలుసుకోవటానికి ఉపయుక్తమయ్యేటువంటి గ్రంథములను వేదాంగములు అంటారు. అంటే వాటిని సరిగా ఉపయోగించడానికి కావలసిన పరిజ్ఞానాన్ని ఇవి ఇస్తాయి అన్నమాట. వేద వేదాలను సరిగా ఉపయోగించడానికి కావలసిన శిక్షణను, మంచి అవగాహనను కల్పించడం కోసం ఉపయోగపడేవి వేదాంగములు. అవి శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తకము, జ్యోతిష్యము, కల్పము. ఒకసారి మీకు అర్థం అవటం కోసం ఏంటియో కూడా చెప్తాను. శిక్ష అంటే మనం ఉపయోగించేటువంటి ధ్వని శాస్త్రం అంటాం కదా, ఉచ్చారణ, ఉచ్చారణకు సంబంధించింది ఇది. శిక్ష అంటే ఉచ్చారణకు సంబంధించిన, అంటే పదాలను ఎలా ఉచ్చరించాలో తెలియజేసేటువంటిది శిక్ష. ఛందస్సు వచ్చేసరికి పద్యాలకు సంబంధించినటువంటి లక్షణాలను తెలియజేసేటువంటిది. మరి వేదాంగాల్లో ఉన్నటువంటి పద్య సాహిత్యాన్ని అవగాహన చేసుకోవటానికి ఉపయోగపడేది ఛందస్సు. వ్యాకరణం మనందరికీ తెలిసిందే, గ్రామర్ అంటాం కదా. నిరుక్తకము, నిరుక్తకం అంటే వ్యుత్పత్తి అర్థాలకు సంబంధించిన సమాచారం, అంటే ఒక పదం యొక్క పుట్టుక ఏమిటి ఈ నిరుక్తకం తెలియచేస్తుందన్నమాట. జ్యోతిష్యము, జ్యోతిష్యము మరియు ఖగోళము, ఖగోళానికి సంబంధించింది కూడా ఇదే అన్నమాట. దాని పరిజ్ఞానాన్ని చే తెలియజేసేది జ్యోతిష్యము. కల్పము, కల్పం వచ్చేసరికి యజ్ఞాలను క్రతువులను వివరణ, యజ్ఞాల క్రతువులకు సంబంధించి చెప్పుకున్నాం కదా ఇక్కడ ఉందని. యజ్ఞాలను క్రతువులకు సంబంధించినటువంటి సంపూర్ణ వివరణను తెలుసుకోవటానికి ఉపయోగపడేది కల్పము. కాబట్టి ఈ ఆరు గ్రంథాలు కూడా వేదాలను అర్థం చేసుకోవటానికి, లోతుగా అధ్యయనం చేయటానికి సహకరించేవి కాబట్టి వేదాంగములు అని పేరు. వేదములను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేవి వేదాంగములు. వేదములు నాలుగే, కానీ వేదాంగములు ఆరు. దీనికి ఒక చిన్న కోడ్ ఒకటి చెప్తాను, మీకు నచ్చితే అనుసరించండి. వేదాంగం అనేదాన్ని, వేదాంగం ఏం చెబుతుందంటే శిశువాక్యం నిజం, కల్పనము కాదు అని చెబుతుంది. వేదాంగం ఏం చెబుతుందంటే శిశువాక్యం నిజం, శిశువాక్యం బాలవాకు బ్రహ్మవాకు అంటారు కదా, శిశువాక్యం నిజం, కల్పన కల్పన కాదు, అంటే అబద్ధం కాదు, కల్పించింది కాదు, శిశువాక్యం నిజమైనది అని తెలియజేస్తుంది. ఏంటిది? వేదాంగం. బాలవాకు బ్రహ్మవాకు అని తెలియజేస్తుంది ఏంటంటే వేదం తెలియజేస్తుంది, వేదాంగాలు తెలియజేస్తున్నాయి. దాన్ని కొంచెం మార్చాం మనం. ఏమని? శిశువాక్యం నిజం, కల్పనము కాదు. ఈ కోడ్ ప్రకారం వరుస క్రమం ఎట్టంటే సి అంటే ఇదిగోండి మొదటిది శిక్ష, ఫొనటిక్స్కి సంబంధించి ధ్వని శాస్త్రానికి సంబంధించింది అనమాట. శిక్ష అంటే శిక్షించడం అనుకునేరు, అది కాదు ఇక్కడ. శిక్ష, సు అంటే ఛందస్సు, శిక్ష ఛందస్సు వ్యాకరణం, నీ అంటే నిరుక్తకం, జ అంటే ఇదిగోండి జ్యోతిష్య శాస్త్రం జ్యోతిష్యం, కల్ప అంటే కల్పం, కల్పన అంటే కల్పం.
శిక్ష, ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తకం, జ అంటే జ్యోతిష్యము, కల్ప అంటే కల్పనం లేదా కల్పము, కల్పన కాదు కల్పన మనం ఉద్దేశించి రాసింది కల్పం, లేదా కల్పం అంటారు, కల్పము అని కూడా అంటారు. సున్నా అయినా మూ అయినా ఒకటేలండి, గుర్తుపెట్టుకోండి. శిక్ష, ఛందస్సు, వ్యాకరణము, నిరుక్తకము, జ్యోతిష్యము, కల్పము, ఇవి ఆరు వేదాంగాలు ఆరు. గమనించండి, తప్పనిసరిగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది వస్తే మనం వదిలేయటం తప్ప మనకు రెండో మార్గం లేదు. ఇది వస్తుంది అని భావించండి. ఈ మిగిలిన అంటారు ఈ పంచగంగలో త్రికరణ శుద్ధిగా ఎట్లాగైనా గుర్తుంటాయి, కానీ ఇది వస్తే మాత్రం మిస్ కాకూడదు. అది అది మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కోడ్ ఉండాలి. మనం అన్నిటికీ కోళ్ళు పెట్టలేం, కానీ కష్టమైన వాటికి మాత్రం కోడే మనకి మార్గదర్శి. ఆ కోడ్ ఒక్కటే మనసులో ఉంచుకొని ఏదైనా చార్ట్ మీద రాసుకొని దాన్ని నిత్యం చూస్తూ ఉంటే అర్థమైపోద్ది. ఇంక మళ్ళీ అన్నిసార్లు చదవాల్సిన పని లేదు. వేదములు నాలుగు, వేదాంగములు ఆరు. అసలే ఆ నాలుగే, వాటికి వివరణ చెప్పే మాత్రం ఆరు ఉన్నాయి అన్నమాట. అది క్రమం. శిశువాక్యం నిజం, కల్పన కాదు ఇది. దీనికి సంబంధించి ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా ఇంకొక రెండు మూడు పట్టికలు ఉన్నాయి, అవి ముఖ్యమైనవే. అవకాశం ఉంటే వాటిని వివరిస్తాను. వాటికంటే ముందు పదో తరగతి నూతన పాఠ్యపుస్తకాన్ని వివరిస్తాను. దాని తర్వాత ప్రాకృతిక పదాలకు సంబంధించి, దాని తర్వాత అర్ధ పరిణామం, మాండలికాలు ఇలాగున్నాయి. అవకాశాన్ని బట్టి నేను వీలైనంత త్వరగా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.